Transcrição e బ్యాంక్లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు कंप्यूटर्स पगिल रिकॉर्ड्स तगल बेटे पट्टी अंदर की पंचे सर मेरा नाम शैलेंद्र जैन बिल्डर सर यहाँ वर्सोवा में, में मेरा दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सर आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सटर्शन कॉल्स आते रहते हैं फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लो भाई ले सर लेडोड सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज मेरे लिए कुछ करो सर గుడికి వస్తావు నువ్వు రాకూడదా నువ్వేదో మంచిద లవ్ చేశాను ఇలాంటి తెలియలేదు మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడని తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడా నావు చూడు నాకు నువ్వొద్దు నీ లవ్ వద్దు నీ పని నువ్వు చూసుకో బాయ్ నీ ఇష్టానికి నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తే ఎలా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకేం తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చెకింగ్ చేసుకోవాలి కలిసి దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకొని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఊ అనే లోపు వదిలేసి వెళ్ళిపోతే ఎలా అది ఫోన్లీ పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నిన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతా అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది దేవుడా వీటికి బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి ఏ పిచ్చోడైపోయినా పర్వాలేదు ఎలాగోలా పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయి స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో ఇక్కడ సూర్యాభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదరా కదా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే ఉంటాడంట కదా సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భయ ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను ఎలాంటి చలో ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు ఎక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని రూలే ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా ఏ స్టేషన్ స్టేషన్ మీరు పోలీసులా కనపడలేదు అచ్చా చార్ లాఠీ పడే లాఠీ లేవు కదా కనీసం ఉంటే వచ్చుండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పెట్టండి లేదా యూనిఫామ్ ఇస్తురండి ఊరికే రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉందా పోలీసుల లాగా యాక్ట్ ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటది పొడుసినరా మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబైని ప్రశాంతంగా ఉండనవరా బతకనేరా మమ్మల్ని

तो निकलें तेलेदू। तेलेट सर। तू यवरी की वाणी की बलेदू। बलेट सर। ए वो शैलेन्द्र जिनको बोला हो। बीड़े ना, नियाफिस को चिंदी। जी मैं हूँ, मेरी गर्दन है और चाकू है गर्दन पे और चार लोग भी खड़े हैं। अब प्लीज कुछ मत बोलिएगा। का। इतने कादू सर। థ్యాంక్ యూ సో మచ్ బాయ్ సార్ సార్ నే అలా ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని నీ కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ ఏంటి సార్ బిల్క్ బాయ్లా ఉన్నాడు దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు డూ వాట్ ఐ సే సబ్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫెలో రూపాయలు లేదు వాడు దగ్గర స్లమ్ డాగ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురం ఎలా చేస్తావే వాడినే విడికి ఇస్తాను చూడు

కోపం అతను నుంచి పింది నిజమేగా ఇంత కాస్ట్లీ కార్ ఇస్తే ఎవరైనా ఐ లవ్ యూ చెప్తారు నాకు టూ వీలర్ ఇస్తేనే చెప్పేస్తారు నేను నిజంగానే నా మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కార్ కోసం కాదు మరి ముందేందో చెప్పలేదు కార్ ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నన్ను అందరితో కలిపి చూడకు సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యు జీవితంలో ఈ కార్ వాడు వాడితే చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ కొద్దు వద్దు నాకు వద్దు వదిలే వదిలే నేను నీకంటే మొండో హ లవ్ లీ కార్ సౌన్ ఇదిగో కార్ లోపల పెట్టింది నొక్కేసేలా ఉంది జస్ట్ కూడా హెల్ మీరు ఇద్దరూ అలాగే తెచ్చుకోండి కానీ నేను పెడతాను సూర్య నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో ఏందో అంత ఈజీ కాదు అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ ఏ స్ట్రాంగ్ దమ్కి దేదో నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ కాన్ సూర్య భాయ్ ఓ

సూర్య సూర్యాభాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా వాడి పేరంటే సూర్యాభాయ్ ఇంత పవర్ లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గడ్స్ ఉండాలి లేదా బ్రెయిన్ ఎందుకు ఎడుస్తున్నావు

ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి యా మీరు చెప్పింది కరెక్టే సర్ వాడి ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్య బాయ్ ఈస్ రన్నింగ్ ఏ గ్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయి ట్రాప్ చేసి వాట్ యస్ సార్ సిస్ అండ్ లవ్ విత్ వాడు కడుంటున్నా